అందరికీ నమస్కారం. భగవంతుణ్ణి ఇలాంటి కోరికలు ఎప్పుడూ కూడా కోరకూడదు. వాటిని తెలుసుకుందాం. నేను అందరికన్నా ధనవంతుణ్ణి కావాలి అని కోరరాదు. నాకు ధనం సమృద్ధిగా అనుగ్రహించమని కోరాలి. అనారోగ్యమును తొలగించు అని కోరరాదు. శత్రువులను నాశనం చేయు అని కోరికలు ఎన్నడూ కూడా కోరకూడదు. శత్రువు యొక్క మనస్సును మార్చమని కోరాలి. కష్టాలను తొలగించమని కోరరాదు. కష్టములను జయించే శక్తిని మాకు ఇవ్వమని కోరుకోవాలి. నాకు మనశ్శాంతిని చేకూర్చాల్సిన విధానాన్ని ప్రసాదించమని కోరాలి. నా కుటుంబమంతా బాగుండాలని కోరరాదు. నా కుటుంబం బాగుండాలి, అలాగే నా కుటుంబం వలన ఇతరులు కూడా బాగుండాలి అని కోరాలి. నాకు అంత మంచి జరగాలని కోరరాదు. నాకు మంచి జరిగినా చెడు జరిగినా భగవంతుడి యొక్క అనుగ్రహం నాపై ఎల్లప్పుడూ ఉండాలని కోరాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ యొక్క లైక్తో సపోర్ట్ని తెలియజేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ధన్యవాదాలు.